గారు జోహార్ జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు.
జోహార్ జోహార్.
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు.
ఇప్పుడు మన కోవూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతక్క గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ముందుగా సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, తెలుగుదేశం నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరి మనులకి అందరికీ నా మనఃపూర్వక వందనములు. ఇక్కడికి ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించిన ఈ గ్రామం, అదేవిధంగా పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారు జన్మించిన ఈ గ్రామానికి వచ్చి మేము మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషం అనిపించింది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి, అదేవిధంగా నాకు సైకిల్ గుర్తు మీద నేను మీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయిన కోవూరు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. కోవూరు నియోజకవర్గం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి దాని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మీరందరూ నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ కల అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు, రామచంద్రారెడ్డి గారు కలగన్నారో, ఎట్లాంటి పల్లెటూర్లు నిత్యము కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా ఎటువంటి అవినీతి లేకుండా ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందరికీ అందిస్తానని, వాళ్ళు కలలు కన్న కోవూరు నియోజకవర్గాన్ని మీకు బహుమతిగా ఇస్తానని మరోసారి నేను చెప్తున్నాను. వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకి అంకితం చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళా మన మనందరూ, నా సోదరుని మనందరూ మహిళా శక్తి ఏంటో చూపించాలని నేను మరోసారి వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. ఒక్క మహిళే తన కుటుంబాన్ని ఏ రకంగా అయితే చూసుకోగలదో నియోజకవర్గాన్ని కూడా అలాగే చూసుకుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆలోచించి మరీ ఓటేయమని కోరుకుంటున్నాను. నేను మీ కుటుంబ సభ్యురాలుగా మీ ముందుకు వచ్చాను కాబట్టి మీ కుటుంబంలో ఒకదానిగా చూసి మీ కుటుంబాన్ని మీరు ఏ రకంగా అయితే చూసుకుంటారో, నేనే రకంగా అయితే చూసుకుంటానో అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని కూడా చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను. నమస్కారం.